కలవరపరచనీయకుము, నీ మనస్సు నిబ్బరముగా ఉండనీయము. నీ రాజ్యములో ఒక మనుష్యుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు. నీ తండ్రి కాలములో అతడు దైవ జ్ఞానము వంటి జ్ఞానమును బుద్ధియు తెలివియు గలవాడై ఉండుట నీ తండ్రి కనుగొనెను. హల్లెలూయా. ఎవరు కనుగొన్నారు? ఆ ఒక మనుష్యుడు ఒక మనిషిలోని ఈ విధమైన బుద్ధి జ్ఞానము కనుక్కున్నాడు అనమాట. నీ తండ్రి కాలములో అతడు దైవ జ్ఞానము వంటి జ్ఞానమును బుద్ధియు తెలివి గలవాడై ఉండుట నీ తండ్రి కనుగొనెనని చెప్పి ఒక రాణి తన భర్త అయిన రాజుతో మాట్లాడుతున్నది అనమాట. ఏం జరిగింది? అది ఐదో అధ్యాయం మొదట్లో ఉన్నదనమాట. రాజుకు బెల్షస్సరు తన అధిపతులలో వెయ్యి మందికి గొప్ప విందు చేయించి ఆ వెయ్యి మందితో కలుసుకొని ద్రాక్ష రసము త్రాగుచుండెను. బెల్షస్సరు ద్రాక్ష రసము త్రాగుచుండగా తానును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో ద్రాక్ష రసం పోసి త్రాగునట్లు తన తండ్రియగు నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏం జరిగిందంటే నెబుకద్నెజర్ రాజు అయిన కుమారుడు బెల్షస్సర్ అనమాట. ఈ బెల్షస్సర్ రాజ్య పరిపాలనలో ఏం జరిగిందంటే అతను ఒక రోజు వెయ్యి మందికి గొప్ప విందు చేయించి ఆ అక్కడ ఏం చేశాడంటే యెరూషలేము నుండి తీసుకొచ్చిన వెండి బంగారు పాత్రలను తీసుకొస్తే అందులో మేము ద్రాక్ష రసం తాగాలని చెప్పి మాట్లాడుతున్నాడు అనమాట. ఆ విధంగా మాట్లాడినప్పుడు అక్కడ ఉన్న పనివారు పరిచారకులు అవన్నీ కూడా తీసుకొచ్చినప్పుడు ఏం చేశారంటే ఆ వాళ్ళు వాటిలో ద్రాక్ష రసం పోసుకొని త్రాగుతూ ఆనందపడతా ఉన్నారనమాట. ఆనందపడతా ఉన్నప్పుడు ఆ ఇంకా వారు ఏ విధంగా ఆనందపడుతున్నారు? నాలుగో వచనంలో వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అను వాటితో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్ష రసము త్రాగుచుండగా. చూడండి ఏం చేస్తున్నాడు ఆయన? ఆ బెల్షస్సరు రాజు ఏం చేస్తున్నాడు? దేవుని సంబంధమైన ఉపకరణములు, దేవుని సంబంధమైన పాత్రలు, వెండి బంగారు వాటిని తీసుకొచ్చి తను త్రాగడానికి వాడుకుంటూ ఉన్నాడు అనమాట. దైవ సంబంధమైనవి తీసుకొచ్చి తను అక్కడ ఉన్న అన్య ప్రజలతో కలిసి త్రాగడానికి, పరిశుద్ధమైన వాటిని అపవిత్రపరచడానికి, ఇంకా ఇనుము, రాయి, కొయ్యతో చేయబడినటువంటి ఆ విగ్రహములు, ఆ బొమ్మల దగ్గర కూర్చొని వాటిని స్తుతిస్తూ దేవుని అవమానపరిచాడు. ఏం చేశాడు? దేవుని అవమానపరిచాడు, దేవుని కించపరిచాడు, దేవుని నామ దేవుని దుఃఖపరిచాడు. దేవుని బిడ్డలారా, అటువంటి పరిస్థితుల్లో ఒక చెయ్యి అతని కనబడి ఆ గోడ మీద ఉన్నటువంటి ఒక పూత మీద ఇలా రాయటం మొదలుపెట్టింది అనమాట. ఏమని ఇలా రాయటం మొదలుపెట్టినప్పుడు అప్పుడు రాజు చూడండి, అదే ఐదవ వచనంలో ఆ గడియలోనే ఆ మానవ హస్తపు రేళ్లు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడపోత మీద ఏదో ఒక వ్రాత రాయిచున్నట్లుండెను. రాజు ఆ హస్తము రాయుట చూడగా అతని ముఖము వికారమాయెను. అతడు మనస్సు నందు కలవరపడగా అతని నడుము కీళ్లు వదలి అతని మోకాళ్ళు గడగడ వణుకుచూ కొట్టుకొనుచుండెను. చూడండి, అతను చేసిన తిరుగుబాటు పాపాన్ని బట్టి, దేవునికి విరోధంగా అతడు చేసిన దానిని బట్టి దేవుడు ఏం చేశాడంటే ఒక మానవ హస్తపు రేళ్ళు ఒక గోడ మీద రాయటం మొదలు పెట్టాయి అనమాట. ఆ వ్రాత చూస్తూ ఉన్నాళ్ళు కానీ రాజుకి గుండె కొట్టుకుంటుంది, మోకాళ్ళు కొట్టుకుంటున్నాయి, ఆ నడుములు సడలి మనిషికి ఏం అర్థం కావట్లేదు దేవుని బిడ్డలారా. అయితే అటువంటి పరిస్థితులు ఏం చేశాడంటే ఆ గోడ మీద రాయబడిన ఆ మాటలకు అర్థం ఏంటి, అవి ఏం మాటలు, ఆ మాటల యొక్క అర్థం ఏంటని చెప్పి తెలుసుకోవాలని చెప్పి అతను ఏం చేశాడంటే ఏడో వచనంలో తెలియపరిచిన ప్రకారంగా రాజు గారడీ విద్య గలవారిని, కల్దీయులను, జ్యోతిష్యులను పిలువనంపుడని ఆతురముగా ఆజ్ఞ ఇచ్చి బబులోని జ్ఞానులు రాగానే.